Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు అయితే మీకోసం హ్యుందాయ్ క్రేటా అయితే తీసుకురావడం జరిగింది. ఇంక ఈ కార్ గురించి తెలుసుకునే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం. అలానే ఈ వీడియోని ఒక లైక్ అయితే చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది అయితే లైక్ చేస్తున్నారు. మీరైతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఇంకో పది మందికి అయితే ఈ వీడియో రీచ్ అవుతుంది. అలానే మీకేమైనా వెహికల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ వెహికల్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ మన యూట్యూబ్ ఛానల్లోకి తీసుకురావడం జరుగుతుంది. ఇంకా మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్లోకి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ కార్ అయితే హ్యుందాయ్ క్రేటా ఫ్రెండ్స్. ఇదైతే ఈ ప్లస్ వేరియంట్ అనమాట. ఈ కార్ యొక్క మోడల్ అయితే రెండు వేల ఇరవై ఇరవైలో అయితే ఈ కార్ అయితే మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అయింది. రెండు వేల ఇరవై ఒకటిలో ఈ కార్ అయితే రిజిస్ట్రేషన్ అయితే అయిందనమాట. ఈ కార్ యొక్క పేపర్స్ అయితే రెండు వేల ముప్పై ఆరు వరకు వ్యాలిడిటీలో అయితే ఉంటాయి. ఇంక ఈ కార్కి ఇప్పుడున్నటువంటి ఓనర్ అయితే సింగిల్ ఓనర్. ఫ్రెండ్స్, ఈ కార్ అయితే ఇప్పటి వరకు నలభై వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇదైతే జెన్యున్ రీడింగ్. ఇంక ఈ కార్కి అయితే సీల్ టైర్స్ అయితే ఉన్నాయి. ఇంక ఈ కార్ యొక్క ఇంజన్ కండిషన్ చూసుకుంటే ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంజన్ సైడ్ ఎటువంటి రిపేర్స్ లేనట్లు ఓనర్ గారు అయితే చెప్పడం జరిగింది. ఇంక ఈ కార్ యొక్క బాడీపై ఎటువంటి స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ అయితే లేవు. అలానే ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్, అంటే ఈ కార్కి ఎటువంటి యాక్సిడెంట్ అయితే జరగలేదు ఫ్రెండ్స్. ఇంక ఈ కార్ యొక్క ఇంటీరియర్ చూసుకుంటే ఈ కార్కి అయితే పవర్ స్టీరింగ్ ఉంటుంది, power windows, adjustable steering, adjustable seats, leather seats, steering control, steering పై బటన్స్ ఉంటాయి. అలానే A C controls, adjustable mirrors, climate control కూడా ఉంటుంది, టచ్ స్క్రీన్ ఉంది, రివర్స్ కెమెరా కూడా ఉంది. అన్నీ అయితే వర్కింగ్లో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎక్కడ కూడా ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు ఫ్రెండ్స్. ఇంక ఈ కార్కి అయితే అలో వీల్స్ అయితే ఓనర్ గారు అయితే వేయించడం జరిగింది. ఇంక ఈ కార్కి అయితే ఎక్కడ రస్ట్ అయితే రాలేదు. అలానే ఈ కార్కి సస్పెన్షన్ ప్రాబ్లం కూడా అయితే లేదు. ఇంక ఈ కార్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే పన్నెండు లక్షల యాభై వేలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడితే కొంచెం తగ్గే ఛాన్స్ అయితే ఉంది. ఇదైతే రెండు వేల ఇరవై ఒకటి Creta E plus వేరియంట్ అనమాట. పన్నెండు లక్షల యాభై వేలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడితే తగ్గే ఛాన్స్ అయితే ఉంది. కార్ యొక్క లొకేషన్ అయితే రాజమండ్రిలో అయితే ఉంది. ఆంధ్రప్రదేశ్ స్టేట్లో రాజమండ్రిలో అయితే ఈ వెహికల్ అయితే ఉంది. ఇంక ఈ వెహికల్ని ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరిగింది. కాంటాక్ట్ చేసి ఇంకా వివరాలు తెలుసుకోగలరు ఫ్రెండ్స్. నా సైడ్ నుంచి అయితే ఒక చిన్న రిక్వెస్ట్, కార్ని చూసి నచ్చితేనే పేమెంట్ అయితే చేయండి. కార్ని చూడకుండా ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ అయితే మీరు ముందుగానే చేయకండి. ఇంకా మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోని ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే ఇంకో పది మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. అలానే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో, అలానే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.